Hello friends, నేను మీ Vandana. Welcome back to Vandana Vivaansh vlogs. So ఈరోజు నేను నా డే ఎలా గడిచిందో అదైతే నేను మీ- మీతో అయితే షేర్ చేస్తాను అనమాట. సో ఈరోజు అయితే ఇంకా నేను మార్నింగ్ లేవగానే ఇదైతే అడ్డుతెర అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇది రేపు అయితే డెలివరీ ఇవ్వాలి. ఆల్రెడీ త్రీ డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సెవెంత్కి అయితే తన పెళ్ళని, సిక్స్త్కి అయితే డెలివరీ ఇవ్వాలి కాబట్టి ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా మొత్తం బేస్ అంతా అయిపోయింది. సో జస్ట్ ఇప్పుడు ఓన్లీ ఫేసెస్ అయితే చేసేది ఉందన్నమాట. ఇంకా నేను ఇదైతే చేసేసి దాని తర్వాత నెక్స్ట్ మా అక్క అయితే కాల్ చేసింది అనమాట. ఇంకా తన దగ్గరికి అయితే వెళ్ళాలి. బట్ దానికన్నా ముందు ఇదంతా వేయడానికైతే నాకు ఎట్లాగో ఇంకా టైం అయితే పట్టేస్తుంది. ఆఫ్టర్నూన్ అలా అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వరుడు అయితే చేస్తున్నాను కదా, వరుడు అయిపోయాక నెక్స్ట్ వధువు అయితే చేయాలన్నమాట. సో వరుడు కొంచెం ఈజీగానే అయిపోతుంది. బట్ వధువు అని అంటే కొంచెం టైం పట్టేస్తుంది. కొంచెం అమ్మాయిలకు ఆర్నమెంట్స్ అవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇంకా ఇదైతే ఆల్రెడీ మీరు చూసారు కదా, శివపార్వతి కళ్యాణం థీమ్ అయితే. అండ్ వరుడు అయితే కంప్లీట్ అయిపోయాడు. ఇప్పుడైతే వధువునైతే వేస్తున్నాను అనమాట. సో వధువు అయితే ఇంకా బేస్ అయితే రెడీ అయిపోయింది. దీని తర్వాత ఇంకా ఫ్యూచర్స్ అవన్నీ వేయడం అయితే ఉందన్నమాట. సో ఇంకా మా అక్క అయితే కాల్ చేసిందని చెప్పాను కదా, ఇంకా మా అక్క దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. సో నేను సైనిక్పురి నుండి ఈ ట్రాఫిక్లో నిజాంపేట్ దాకా మా అక్క దగ్గరికి అయితే వెళ్ళాలనేసి అనుకున్నాను అనమాట. సరే ఇంకా ఎట్లాగో చాలా రోజులు అయిపోయింది కదా కలిసి అని మా అవంతి యొక్క దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందో దాన్ని బట్టి వీడియో అయితే షేర్ చేస్తాను. ఇవాళ కొంచెం ట్రాఫిక్ బెటర్గానే ఉంది నిన్నటితో పోలిస్తే.
ఇప్పుడైతే.
ఎందుకంటే నేను నిన్న కూడా ఈవెంట్కి ఇటువైపే వచ్చాను, యమా ట్రాఫిక్ ఉండింది. బట్ ఇవాళ మాత్రం ఆ, కొంచెం ట్రాఫిక్ పర్లేదు. ఇది ఏ ఫ్లైఓవర్ ఎవరికైనా తెలిస్తే కనుక కింద కమెంట్స్లో కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద బెల్ ఐకాన్ కూడా సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడైతే పార్క్ చేసి నేనైతే ఇంకా ఎంటర్ అవుతున్నాను అనమాట అక్క వాళ్ళ ఇంట్లోకి. నేను అంత దూరం నుండి డ్రైవ్ చేసినప్పటికీ కూడా నేను మా అక్కని కలిస్తే నాకు అదొక్క హ్యాపీనెస్ అనమాట. ఎందుకంటే నేను చాలా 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 నేర్చుకున్నాను. నేను లైఫ్ అంటే ఏంటో సగం అక్క దగ్గర నుండి నేర్చుకున్నా కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుందో ఏంటో అదంతా చూద్దాం. ఇంకా నేను మెహందీ కొంచెం బాగా పెడతాను అనేసి మా అక్క నేను ఎప్పుడు వచ్చినా సరే మెహందీ అయితే పెట్టించుకుంటుంది అనమాట. అలాగే అక్క అక్కతో పాటు అక్క వాళ్ళ కజిన్ కూడా ఉన్నారు. సో అక్క వాళ్ళ కజిన్కి కూడా మెహందీ అయితే పెట్టాను. సో నార్మల్గా ఇండియన్ డిజైన్ అలా ఫ్లోలో అలా పెట్టుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. సో ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ అన్ని వేళ్ళకి పెట్టేసి ఇక్కడ ఇండెక్స్ ఫింగర్ అండ్ తంబుకి అయితే పెట్టలేదు. ఎందుకంటే అక్కకి ఫింగర్ ప్రింట్ ఉంటుంది కదా, సో అవన్నీ పనిచేయవు అనమాట, బయోమెట్రిక్. సో అందుకని పెట్టలేదు. ఇంకా ఇది వచ్చేసి బ్యాక్ డిజైన్. అలాగే ఈ అక్కకి ఫుల్గా ఇష్టం అంటే ఇంకా ఫుల్గా ఇండియన్ పెట్టేసి ఆ తర్వాత మా అక్కకి, అవంతి అక్కకి అయితే కొంచెం సింపుల్గా ట్రెండీగా ట్రై చేద్దాం అనేసి ఇలా అయితే ట్రై చేశాను. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే కమెంట్స్ నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటాయి కాబట్టి నేను అందుకోసమే కమెంట్ చేయమంటున్నాను. అలాగే మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ అనేది కొంచెం వైరల్లోకి వెళ్తుంటాయి. అండ్ నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ చాలా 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 పెద్ద thank you. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.